అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది బాలికా విద్యకు సంబంధించి, గర్ల్ చైల్డ్కి సంబంధించి వచ్చినప్పుడు ఆడపిల్లలు తక్కువ సమానం, మగపిల్లలు ఎక్కువ సమానం. అట్లాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. హాస్టల్ వార్డెన్లు ఉండే పరిస్థితి లేదు. పిల్లల్ని ఎలుకలు వచ్చి కరుస్తూ ఉంటుంటాయి. సో సెక్యూరిటీ కొంచెం ఆ బాలికా విద్య మీద చవితి తల్లి ప్రేమ అయితే పాలక వర్గాలకు ఉన్నది, సంబంధించినటువంటి వార్డెన్స్ దగ్గర నుంచి టీచర్స్ దాకా అయితే ఉన్నది. అందరూ అలా ఉన్నారు అనలేములే, కానీ ఎక్కువ పరిస్థితులు అయితే మనకి అటు కనపడతా ఉన్నాయి. సో 2000 సంవత్సరం దాకా కూడా బాలికా విద్యకు సంబంధించి, మహిళా అక్షరాస్యతకు సంబంధించి పెద్ద ఎత్తున దేశానికి స్వతంత్రం 78 సంవత్సరాలు గడుస్తున్నా కూడా బాలికా విద్యకు సంబంధించి అంత జరగాల్సినంత పెద్ద ఎత్తున జరగలేదనేది మనం చెప్పుకోక తప్పదు. సో ముఖ్యంగా దళిత పిల్లలు ఉండే హాస్టలు, ట్రైబల్ పిల్లలు ఉండే హాస్టల్స్ ఇంకా అసలు దానికి కొంత మంచి అధికారులు ఉంటే ప్రాబ్లం లేదులే, కానీ లేకపోతే చాలా అంటే ఫుడ్ విషయంలో కానీ, లేకపోతే దానికి సంబంధించినటువంటి డ్రింకింగ్ వాటరు, వాష్రూమ్స్, ఇవన్నీ సమస్యలు అయితే ఉన్నాయి హాస్టల్స్లో. ఇక ఆదివాసీ ట్రైబల్ ఏరియాలో ఉండేటువంటి లేకపోతే దళిత కాలనీలకు సంబంధించిన స్కూల్స్ అంత సూపర్గా ఉన్నాయని మనం చెప్పలేము. అలాంటి పరిస్థితులు అయితే ఉన్నాయనేది మనం చెప్పుకోక తప్పదు. సో బాలికా విద్యకు సంబంధించి వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించి ఆహారం, వసతితో పాటు ఎడ్యుకేషన్ కూడా చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నది. దీనికి సంబంధించి స్పెషల్ ఆఫీసర్స్ వేసి పర్యవేక్షణ చేస్తూ ఉండాలి. ముఖ్యంగా మహిళా వార్డెన్లు, మహిళా అధికారులు వేయటం వల్ల ఎక్కువ వాళ్ళకి ఫోకస్, స్టడీ మీద ఫోకస్ పెడితే స్టడీ అవర్స్ పెట్టాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ చేయాలి, మంచి పౌష్టికాహారం వేయాలి. సో సిక్ అవ్వకుండా గైనిక్ సమస్యలు వస్తుంటాయి కొంచెం 10-12 సంవత్సరాలు దాటినటువంటి పిల్లలకి సంబంధించి ఆ పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గవర్నమెంట్ మిడ్ డే మీల్స్ కానీ లేకపోతే గవర్నమెంట్ హాస్టల్స్లో ఉండే బాలికా విద్యకు సంబంధించి, బాలికల హాస్టల్కి సంబంధించి వచ్చినప్పుడు ఆ పురుగులు పెట్టిన అన్నం, నేలచారే కాకుండా కొంచెం ఎదిగే పిల్లలకి సంబంధించి పౌష్టికాహారం ఇవ్వటంలో వాళ్ళ బాడీలో రోగనిరోధక శక్తి పెరుగుతూ ఆ విధంగా ఏమైనా చిన్నపాటి ఇబ్బందులు వచ్చినా కూడా సిక్ కాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైనా సిక్ అయినా కూడా రోగనిరోధక శక్తి ఎక్కువ ఉండటం వల్ల పిల్లలు యాక్టివ్గా ఉండటానికి తొందరగా రోగాన్ని తరిమి కొట్టి ఆ విధంగా రోగనిరోధక శక్తి ఎక్కువ ఉండటం వల్ల పిల్లలు యాక్టివ్గా ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఆ పిల్లలు ఉద్యోగాలు చేసుకున్నా ఇంకేదైనా వర్కింగ్కి వెళ్ళినా కూడా, ఏదైనా పనులకు వెళ్ళినప్పుడు కూడా ఎనర్జెటిక్గా ఉంటారు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఫుడ్కు సంబంధించినటువంటి, హెల్త్కు సంబంధించినటువంటి అవి చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉందనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. సో ప్రభుత్వం వాటి పట్ల కొన్ని గురుకుల హాస్టల్స్లో కానీ కొంత వాటిలలో కొద్దిగా బాగానే ఉంది, కానీ ఫుడ్ మెను గురుకులాల్లో అయితే బాగానే ఉన్నది. ఆదర్శ ట్రైబల్ ఏరియా వాటికి సంబంధించి ఎంతమంది పెడుతున్నారు ఏందనే దాని మీద ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు సంబంధించి చిత్తశుద్ధి ఎంతవరకు ఉందనేది ప్రశ్నార్థకంగా ఉందనేది చెప్పక తప్పదు. అది not only Telangana, not only Andhra Pradesh, not only Karnataka, Tamil Nadu, Kerala అనే దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో కొంత వివక్ష ఉన్నది. అది అవగాహన ఉన్న దగ్గర, చదివించుకున్న దగ్గర, మిగతా చోట్ల సంబంధించి వచ్చినప్పుడు ఇక ఆ పరిస్థితిని మనం అంచనా కూడా వేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. బాలికా విద్యకు సంబంధించి చదువుకుంటారు, వెళ్తే వెళ్తారన్న చందంగా కూడా ఒకటి తయారైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి కొన్ని చోట్ల. సో గర్ల్ చైల్డ్కి సైకిళ్ళు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉన్నది. ముఖ్యంగా 6 సంవత్సరాలు 6వ తరగతి దాటినటువంటి పిల్లలకి సైకిల్స్ ఇవ్వాలి. అది ఎన్ఆర్ఐలు ఇస్తారా, పూర్వ విద్యార్థి సంఘాలు ఇస్తాయా, ప్రభుత్వం ఇస్తుందా, ఎవరి ద్వారా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఫుడ్ మెను ప్రధానమైంది, ఎడ్యుకేషను ఇది ఉండాలి. దాని తర్వాత బాలికా విద్య తర్వాత యువతులు అయిన తర్వాత వాళ్ళు కాలేజీ విద్యకు వచ్చినప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ వాళ్ళకి చేయాల్సిన పరిస్థితి ఉన్నది. సో 10th pass fail అయిన తర్వాత వాళ్ళకి ఇంకా అనేక చేతి వృత్తులు ఉన్నాయి. దాని తర్వాత ఇంకా బ్యూటీ పార్లర్లు ఉన్నాయి, ఇంకా టైలరింగ్ ఉన్నాయి, కుట్టు శిక్షణా కేంద్రాలు ఉన్నాయి. అనేక రకాలైనటువంటి ఉపాధి మార్గాలను చూపించాల్సిన పరిస్థితి ఉంది. ఈ సాంప్రదాయ ఉపాధి మార్గాలతో పాటుగా ఇంకా లేటెస్ట్ ట్రెండ్స్ మార్కెటింగ్లో ఏం జరుగుతూ ఉన్నాయి, బట్టల కొట్లు, బంగారం కొట్లు, వాటిలో మంచి మంచి శాలరీస్ ఇస్తూ ఉన్నారు. 10,000 నుంచి 20,000 దాకా ఇస్తూ ఉన్నారు. అట్లా వాళ్ళని అప్డేట్ కావడానికి సంబంధించి ఆ వైపుగా వాళ్ళని ప్రయాణం చేసే ప్రయత్నం ఉన్నది. అదేవిధంగా కంప్యూటర్, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ రంగాలకు సంబంధించి కూడా వాళ్ళు చేయగలిగే ఇది ఉంది కాబట్టి వాళ్ళ ఆలోచన విధానాన్ని బాగా కష్టపడి సంపాదించుకొని మంచి హెల్తీగా జీవించేటువంటి వైపు వెళ్ళాలి. ఇంకా ఇందులో పిల్లలు ఎవరైతే ఉన్నారో గర్ల్ చైల్డ్కి సంబంధించి వచ్చినప్పుడు ఎడ్యుకేషన్, అకాడమిక్, ఫుడ్డు, షెల్టరు, మౌలిక వసతులతో పాటుగా పిల్లలకి ఆయా రంగాల మీద, ఏ రంగాల మీద, ఆర్ట్ మీద ఉందా, క్రాఫ్ట్ మీద ఉన్నదా, లేకపోతే ఇంకా తీసుకున్నప్పుడు వాళ్ళకి కల్చరల్ యాక్టివిటీస్ మీద, అంటే ఇవాళ ఉన్నటువంటి టీవీ సీరియల్స్ కానీ ఇంకా అనేక రకాల మీడియా ఛానల్స్ వచ్చినాయి, అనేక సినిమాలు వస్తున్నాయి, వాటిలో కళారంగంలో కూడా రాణించడానికి ఆస్కారం ఉంది. దాంతోపాటు గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పిల్లలకి గర్ల్ చైల్డ్కి సంబంధించి బాయ్స్ కూడా వర్తిస్తుంది. ముఖ్యంగా గర్ల్ చైల్డ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి గర్ల్ చైల్డ్ గురించి చెప్తా ఉన్నాను. సో అందుకోసం పిల్లలకి ఏ ఏ అంశాల మీద ఇంట్రెస్ట్ ఉన్నదో ఆ వైపుగా చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళకి ఫోకస్ పెట్టి వాళ్ళని అందులో రాణించేలాగా బూస్టింగ్ ఇచ్చి సపోర్ట్ చేసి వాళ్ళని ముందుకు నడిపించాల్సిన అవసరం ఉంది. ఇందుకోసం టీచర్స్తో పాటు కన్సర్న్ పీఈటీలు, ఫిజికల్ డైరెక్టర్లు ఉండాలి, కల్చరల్ యాక్టివిటీస్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉండాలి, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ లైబ్రరీలు ఉండాలి. ఆ విధంగా పిల్లలు సంపూర్ణ అభివృద్ధి కోసం ఒక పిల్లాడు ఎదుగుతూ ఉంటే శారీరక ఎదుగుదలతో పాటు మానసిక ఎదుగుదల ఒకటి వృద్ధి అయితే ఇంకోటి అభివృద్ధిగా మనం చెప్పొచ్చు. అందుకోసం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే గర్ల్ చైల్డ్ బాలికా విద్య అనేది ఇప్పుడిప్పుడే చదువుకుంటున్నారు పిల్లలు, ఇప్పుడిప్పుడే ఉద్యోగాలు వస్తూ ఉన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు గడుస్తున్నటువంటి నేపథ్యంలో. సో అందుకోసం మనం అభివృద్ధి చెందిన దేశాలను మనం తీసుకున్నప్పుడు అక్కడ స్త్రీ పురుష ఉత్పత్తి రేషియో ఏదైతే ఉందో సంపద సృష్టిలో కానీ లేకపోతే జాతీయ ఆదాయంలో కానీ 100కి 43 నుంచి 46% ఉత్పత్తి రంగంలో పనిచేస్తూ ఉన్నారు. అది వ్యవసాయ రంగమా, పారిశ్రామిక రంగమా, ఇంకొక రంగమా, ఇంకొక రంగమా, ఏ రంగంలోనైనా అట్లా ఉన్నారనేది మనం చెప్పుకోవచ్చు. సో భారతదేశానికి సంబంధించి వచ్చి అది 23 నుంచి 35 దాకా కూడా లేదనేది అనేక లెక్కలు, అనేక నివేదికలు చెప్తా ఉన్నాయి. సో మీరు కూడా కామెంట్ బాక్స్లో రాయండి అని కోరుతా ఉన్నాను. సో అందుకోసం దేశం అభివృద్ధి కావాలంటే పురుషులతో పాటు మహిళలు కూడా పని చేయాలి. మరి ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటున్నాము. అలాంటప్పుడు వాళ్ళకి విద్యార్థి దశలో, చైల్డ్హుడ్ డేస్లోనే, పిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళకి వివిధ ఇంట్రెస్ట్ ఉన్న రంగాల మీద వాళ్ళకి దాని మీద ట్రైనింగ్ చేయటం, వాటి మీద స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కలిగించడం, ఆ విధంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఆ విధంగా ముందుకు పోవటం వల్ల పిల్లలకు సంబంధించి వాళ్ళ పురోభివృద్ధి జరగడానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఆ విధంగా ముందుకు పోవటం వల్ల పిల్లలు వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద, మనం మహిళా సాధికారిత, బాలికా సాధికారిత అంటున్నాం, ఆ విధంగా ముందుకు పోవటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందుకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు కూడా సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేసి ఆ విధంగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా ముఖ్యంగా పిల్లల్ని గర్ల్ చైల్డ్కి సంబంధించి స్పెషల్ ఫోకస్ చేయకపోతే మనం తీసుకున్నప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో మీరు గమనించండి, 100కి 50% పైగా పెన్షన్ తీసుకునే మహిళలు ఈ ఆల్కహాల్ వలనే ఈ సమస్యలు ఉన్నాయి. అనేక ట్రైబల్ ఏరియాస్, దళిత కాలనీలు అట్లా చెప్పుకుంటూ రావాల్సి వస్తే బీసీ కాలనీలో 30 ఏళ్ళు 40 ఏళ్ళు రాకముందే తాగి తాగి చనిపోతున్నారు. అందరూ అట్లా ఉన్నారని నేను అంట్లా, తాగుబోతులని నేను అంట్లా. ఆ పరిస్థితుల్లోకి ఎందుకు అవుతా ఉన్నారు? సరే, ఆల్కహాల్ అమ్ముకొని ట్యాక్సులతోని బతికేస్తున్నాయి కొన్ని ప్రభుత్వాలు. కానీ ఒక రూపాయి ఆదాయం ప్రభుత్వానికి ఆల్కహాలు ఎక్సైజ్ శాఖ నుంచి వస్తే 15 రూపాయల దాకా, 13 నుంచి 15 రూపాయల దాకా ఖర్చు అవుతా ఉన్నది, అటు గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ ఇటు కుటుంబాల సైడ్ నుంచి కానీ. అంటే పాలక ప్రభుత్వాలు ఎవరున్నా, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ, రాజకీయ పార్టీలు అట్లా ఉంచండి, ఏదో ఒక రాజకీయ పార్టీ ఉంటుంది కేంద్రంలో రాష్ట్రంలో. రాజకీయ పార్టీలు అట్లా ఉంచితే ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ ప్రజల సంక్షేమం అభివృద్ధి కోసం పాటుపడుతున్నాయని చెప్తుంటారు. డప్పాలు కొట్టుకుంటారు, డప్పులు కొట్టుకుంటారు, సొంత డబ్బాలు కొట్టుకుంటారు, మైకులు పెట్టి డీజిల్ పెట్టి అరుస్తూ ఉంటుంటారు. సో నిజంగా ప్రజారోగ్యం మీద, పబ్లిక్ హెల్త్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆల్కహాల్ సంపూర్ణ నిషేధం చేయాలి. అది బీరు, బ్రాంది, రమ్ము, విస్కీ, జిన్ ఏదన్నా కానివ్వండి, అది లేదు. సో దానివల్ల ఆడపిల్లల మంగళసూత్రాలు తెంచేస్తూ ఉన్నారు. ఇండైరెక్ట్గా ఈ ప్రభుత్వానికి సంబంధించిన హత్యలని చెప్పక తప్పదు. ఎందుకంటే చాలా ఆల్కహాల్కి సంబంధించి ఊరూరికి మంచినీళ్ళు ఇవ్వలేకపోవచ్చు, కానీ ఊరూరికి బెల్ట్ షాప్ లేని ఊర్లు, ఆల్కహాల్ లేనటువంటి షాపులు లేనటువంటి ఊర్లు ఉండవు. దేశవ్యాప్తంగా 10 లక్షలు ఉంటాయి. తెలంగాణకి ఆంధ్రాకి కూడా వర్తించింది అనుకోండి. సో ఈ పరిస్థితుల్లో మంచినీళ్ళు అయితే ఇవ్వలేరులే కానీ ఆల్కహాల్ సప్లై చేస్తున్నారు. మీ సావు మీరు చావండి, కానీ డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టాలి కదా, మందు మాన్పించే కౌన్సిలింగ్ సెంటర్స్. ఇదే గంజాయి, ఆల్కహాల్, డ్రగ్స్ అన్నిటికీ ఇది పనిచేస్తుంది కాబట్టి ఆ వైపుగా అడుగులు పడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనేది తెలియజేసుకుంటా ఉన్నాను.
సో తాగి వచ్చిన వాళ్ళు భార్య మీద అనుమానం ఉంటుంది, భార్యను కొడుతూ ఉంటారు, భార్య రోజు కూలికో ఏదైనా పని చేస్తే అక్కడి నుంచి డబ్బులు గుంజుకొని పోతూ ఉంటారు, వీళ్ళు సక్రమంగా పనిచేయరు. సో రకరకాల పరిస్థితులు మహిళలు ఆ విధంగా గృహహింస అనే పేరు అనలేము, అది దానికి రకరకాల పేర్లు పెట్టవచ్చు, దాన్ని ఒక గృహహింస అనే మాటకే పరిమితం చేయలేము. అది మానసిక హింస ఉంటుంది, శారీరక హింస ఉంటుంది, సామాజిక హింస ఉంటుంది, ఆర్థిక హింస ఉంటుంది, కుటుంబ హింస ఉంటుంది, రకరకాల దానికి ఎన్ని పేర్లు పెట్టినా ఎన్ని నిక్నేములు పెట్టినా తక్కువేం కాదు. పిల్లలకు ముద్దు పేర్లు పెట్టినట్టుగా ఈ తాగుబోతు భర్తలకు అన్ని పెట్టవచ్చు. అందుకోసం పూలే ఏం కోరుకున్నాడు? అమ్మ చదువుల తల్లి సరస్వతి లాగానే సావిత్రిబాయి పూలేకి చదువులు నేర్పాడు, బాలికా విద్య కోసం కృషి చేశాడు. ఆ స్ఫూర్తి ఎడిపోతుందనేది నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే పూలే ఏమనుకున్నాడు, పిల్లలు చదువుకుంటే, గర్ల్ చైల్డ్ చదువుకుంటే, ఆడపిల్లలు చదువుకుంటే ఆ విధంగా వాళ్ళు లోకజ్ఞానం పెరుగుతుంది. లోకజ్ఞానం పెరిగినప్పుడు ఎక్కడైనా బతకగలుగుతారు. ఈ బడ్లు ఎవరైతున్నారో తాగుబోతు బడ్లు, వాడు భార్య పిల్లల్ని చూసుకున్నా చూసుకోకపోయినా గర్ల్ చైల్డ్ ఎవరైతున్నారో ఇవాళ గర్ల్ చైల్డ్ పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు మహిళలుగా ఎదుగుతారు, యువతులుగా మహిళలు అవుతారు. సో ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు కుటుంబ ఆర్థిక భారాన్ని వాడు తాగి తందనాలాడుతుంటే మరి కుటుంబం పిల్లలు ఎట్లా బతకాలి? అందుకోసం పూలే ఆశయ సాధన కొనసాగించడం ద్వారా అమ్మ చదువుల తల్లి సావిత్రిబాయి పూలే ఆశయాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా కార్యాచరణలో కార్యరూపంలో పెట్టడం ద్వారా, అంటే పిల్లల్ని చదివించడం ద్వారా, ముఖ్యంగా గర్ల్ చైల్డ్ని చదివించడం ద్వారా ఆ విధంగా పిల్లలు చదువుకున్నప్పుడు వాళ్ళు ఏదో ఒక జాబ్ చేసుకోగలుగుతారు. అంటే చదువు అంటే వాళ్ళు పుస్తక అకాడమిక్ అనే కాదు, వృత్తి విద్యా కోర్సులు ఉన్నాయి, ఐటీఐ ఉన్నాయి, పాలిటెక్నిక్ ఉంది, ఇంజనీరింగ్ ఉంది, అడ్వకేట్ ఉన్నారు, చార్టర్, అది వాళ్ళకి నచ్చినటువంటి విభాగాలకు సంబంధించి సాఫ్ట్వేర్, హార్డ్వేర్, ఇంకా అనేక రకాల విభాగాలు అనేటివి ఉన్నాయి. చేతి వృత్తుల దగ్గర నుంచి, కలంకారీ వృత్తుల దగ్గర నుంచి, టైలరింగ్ దగ్గర నుంచి, ఇట్లా స్వయం ఉపాధి పథకాలు వాళ్ళకి స్వయం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా. అంటే చాలామంది పంచులు షటర్లు వేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది పంచులు షటర్లు వేసుకునే సమయము కాదు, సందర్భం అంతకంటే కాదు. ఎందుకంటే వాళ్ళు ఏమైనా దివ్యాంగులా, కాళ్ళు లేవా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడ్డారు కదా, కుంటోళ్ళు కాదులే అని పంచులు వేస్తూ ఉంటారు. అది టైంపాస్ చేసేటువంటి బ్రెయిన్లెస్ ఫెలోస్ చేసేటువంటి మాటలు తప్పితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం అంటే ఆర్థికంగా వెసులుబాటు వాళ్ళకి వాళ్ళు కలగటం. చిన్నప్పుడు తండ్రి దగ్గర అడుక్కోవటం అది కామన్గా ఉండేది తల్లిదండ్రులకి, పిల్లలు బాగా చెల్లైనా గర్ల్ చైల్డైనా. సో పెద్ద అయిన తర్వాత భర్త దగ్గర అడుక్కోవటం, ముసలి వాళ్ళు అయిన తర్వాత కొడుకు దగ్గర అడుక్కోవటం, అసలు ఏది అడుక్కున్నా కూడా. మా బంధువులు ఒకరు ఉన్నారు, కూరగాయలు ప్రతిరోజు పిన్ని గారు బాబాయిని అడిగి రావాల్సిందే, అడుక్కొని పోవాల్సిందే కూరగాయలకు సంబంధించి. ఖచ్చితంగా కూరగాయలకు సంబంధించి మంచినీళ్ళ ప్యాకెట్ దగ్గర నుంచి ఏ రోజు డబ్బులు ఆ రోజు అడుక్కొని పోవాల్సిందే. అది చాలా చాలా చిన్న విషయాలు కదా అవి. కూరగాయలు ఎంత అవుతాయి, మంచినీళ్ళ ప్యాకెట్ ఎంత అవుతుంది, నిత్యావసర సరుకులు ఏ రోజుకి ఆ రోజు ఎప్పుడు డబ్బులు అవసరం పడి ఆయన డబ్బులు ఇవ్వాలి, ఈమెగారు ఈ పిన్ని గారు డబ్బులు తీసుకోవాలి కిరాణా షాపు. ఓ రోజు తాలింపు గింజలు మర్చిపోతే తాలింపు గింజలు ఎంత, తాలింపు గింజలు బిసాది ఎంత, ప్యాకెట్ తేయడానికి ఒక 5 రూపాయలు, ఆ 5 రూపాయలు కూడా ఆ బాబాయిని అడగాల్సిన పరిస్థితి. సో ఇది సాధికారత కాదు. ఈ చిన్న చిన్న విషయాలకు కూడా సాధికారత లేకుండా ఏ విధంగా ముందుకు పోతాం, అది ఆ విధంగా దేశం ఎట్లా అభివృద్ధి అవుతున్నట్టుగా ఉంటుంది. అందుకోసం మహిళా సాధికారతని బాలికా విద్య మీదనే మహిళా సాధికారత ఆధారపడి ఉన్నదనేది ప్రపంచాన్ని మార్చే శక్తి దేనికైనా ఉందంటే అది విద్య మాత్రమే తప్ప మరొకటి కాదని చెప్పేసి దక్షిణాఫ్రికా అధ్యక్షుడు అనుకుంటాను నెల్సన్ మండేలా అన్నాడు. సో మేధావులు అన్నటువంటి నేపథ్యాన్ని మనం తీసుకున్నప్పుడు ప్రపంచాన్ని మార్చే, స్థితిగతుల్ని మార్చేటువంటి శక్తి విద్యకు మాత్రమే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన కూడా అంటాడు, ఎవరైనా దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే తీర్చిదిద్దబడుతుంది అంటాడు కొఠారి. సో ముఖ్యంగా మనం బాలికా విద్యకు సంబంధించిన అంశాలు మాట్లాడుకుంటున్నాం కాబట్టి చదువుకోవటం వల్ల, అంటే మగవాళ్ళు కూడా చదువుకోవాల్సిందే, దాన్ని అట్లా ఉంచండి. ఇంకా బాలికా విద్య అంటే వెనకబాటు ఉన్నది కాబట్టి చెప్తా ఉన్నాం. బాలిక చదువుకుంటాం వల్ల ఏం జరుగుతుంది, బాలికలు 3 తరాలకు సంబంధించి వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళ పిల్లలు చదువుకుంటారు, వాళ్ళ మనవాళ్ళు కూడా మనవరాళ్ళు కూడా చదువుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉందనేది తెలియజేసుకుంటున్నాం. అందుకోసం బాలిక విద్య 3 తరాలకి ఎంతో ఉపయోగం ఉంటుంది. ఇంకా బాలికా విద్యలో ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే, అందులో ప్రధానంగా చలికాలం వస్తే దుప్పట్లు ఉండవు, వేసవికాలం వస్తే ఫ్యాన్లు ఉండవు, కరెంటు సరిగా ఉండి సావదు, దోమలు బెడద, వర్షాకాలం జల్లులు కొడుతుంటే కిటికీ డోర్లు ఉండవు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ గర్ల్ చైల్డ్ ఎలా చదువుకుంటారనేది ఒక ప్రశ్నార్థకంగా ఉంది. సో అందుకోసం మహిళా సాధికారతకి బాలికా విద్య ప్రధానమైనటువంటి బేస్ మట్టం అంటారా, పునాదులు అనేది చెప్పుకోక తప్పదు. సో అందుకోసం అయ్యా జ్యోతిరావు పూలే, అమ్మ సావిత్రిబాయి పూలే మార్గదర్శకత్వంలో ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవటం ద్వారా మాత్రమే దేశాభివృద్ధి జరుగుతుంది. సో ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా అది అల్టిమేటు. దేశాభివృద్ధి జరగాలంటే పురుష స్త్రీ సమానత్వంతో పాటుగా ముందుగా స్త్రీ పురుష పని ఉత్పత్తి రేషియో 50% పురుషులు 50% మహిళలు ఉన్నప్పుడు వీళ్ళు కూడా పురుషులతోని అంత రేషియోస్ 20% 15% మహిళలు కష్టపడ్డప్పుడు దేశం మిగతా దేశాలతో పోటీ పడలేదు. మిగతా వాళ్ళంత ఇంటికి పని అంటే ఇంట్లలో పనిచేసే పని కూడా మనం తక్కువే లేము. అవి కూడా నెలకి 70,000 నుంచి 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే బట్టలు ఉతికే అంశాన్ని మనం తీసుకున్నప్పుడు ఇంట్లో ఆడపిల్లలు అమ్మ కానీ భార్య కానీ మనం తీసుకున్నప్పుడు ఇంట్లో మనం తీసుకున్నప్పుడు ఏం జరుగుతూ ఉంటుంది, ఇంట్లో పొద్దున్నే లేచినప్పుడు పొద్దున్నే లేచి టిఫిన్ చేయాలి. టిఫిన్కి ముందు ఇడ్లీ చేయాలనుకుందాం, మినప్పప్పుకు సంబంధించి దాని బియ్య పిండో ఇడ్లీ రవ్వో ఇది వేసుకుని అది రెడీ చేయాలి. అది అంత ముందు రోజు లేకపోతే 2 గంటల ముందు లేచి రెడీ చేయాలి. దాని తర్వాత ఇడ్లీ చేయాలి, టిఫిన్ చేస్తారు, చట్నీ చేయాలి, అదొక పని. దాని తర్వాత పిల్లలకి స్నానం చేయించడం, స్కూల్ బట్టలకు సంబంధించి డ్రెస్సింగ్ చేయటం, వాళ్ళ క్యారేజీ కట్టడం, భర్త క్యారేజీ కట్టడం, పంపించాలి. వీటికి ఎంత శాలరీ ఇవ్వాలని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా హౌస్ వైఫ్స్ అన్నంత మాత్రాన నేను తక్కువేం కాదు. దీంతో పాటుగా ఇంకొకటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇందులో ప్రధానంగా మనం తీసుకున్నప్పుడు దాని తర్వాత భర్తని పిల్లల్ని ఆ స్కూల్కి ఆఫీసులకి పంపించిన తర్వాత మళ్ళీ బట్టలు ఉతుక్కోవటం, బొచ్చెలు తోముకోవటం, మళ్ళీ కొద్దిసేపు కృష్ణారామాని కూర్చుందామనడానికి కూడా వీల్లేదు. ఇంట్లో ఆ గిన్నె బేసిన్ దగ్గర, వాష్ బేసిన్ దగ్గర ఎట్లుంది, బాత్రూమ్ క్లీన్ ఉన్నాయా లేవా, లెట్రిన్లు క్లీన్ ఉన్నాయా లేవా, అవి చూసుకోవాలి, అవి క్లీన్ చేసుకోవాలి. ఇల్లు లోపల తుడుచుకోవాలి, ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి. మళ్ళీ ఇంటి బయట స్థలం ఉంటే దాన్ని ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి. డస్ట్ ఏమైనా ఉంటే పళ్ళాల మీద, గ్లాసుల మీద, ప్లేట్స్ మీద, అన్నిటి మీద డస్ట్ ఉంటే దులుపుకోవాలి. ఇట్లా నిరంతరం ఇటు పని ఉంది. వీటికి ఎంత డబ్బులు ఇవ్వాలనేది ఇక్కడ మనం చేస్తూ ఉన్నాను. దాంతో ఇప్పుడు సాయంత్రం పని, పొద్దుపూట పని చెప్పాము, మళ్ళీ సాయంత్రం పూట పని కూడా వండటం, పెట్టడం, ఇవన్నీ భర్త పిల్లలకి, మహిళలకు సంబంధించి అన్నీ ఉన్నాయి. సో వీళ్ళకి ఇదంతా శాలరీ ఇవ్వాలి. సో నేను సంసారం చేశాను అని కూడా లెక్కలు వేయట్లేదులే కానీ, సో అట్లా పొద్దున్నుంచి నిద్రపోయేదాకా పనులు ఉంటాయి అనేది. ఆ విధంగా హౌస్ వైఫ్ అంటే ఏదైతే ఉన్నదో, హౌస్ వైఫ్ అంటే ఏం చేస్తారులే, మీ డాడీ ఏం చేస్తున్నాడు అంటే పిల్లల్ని అడిగితే మా డాడీ జాబ్ చేస్తున్నాడు, మమ్మీ ఏం చేస్తుందా, ఏం చేస్తారా నాన్న అంటే మమ్మీ ఖాళీయే. మమ్మీ ఖాళీ ఉంటారా? మీ మమ్మీ కానీ మా మమ్మీ కానీ ఎవరి మమ్మీ కానీ అట్లా చెప్పాల్సి వస్తే పిల్లలకు సంబంధించి మమ్మీ అంటున్నాం. పెద్దవాళ్ళకైతే భార్యలు అనవచ్చు, పెద్దవాళ్ళకి పెళ్ళి అయిన వాళ్ళకి. సో అందుకోసం తల్లి కానీ భార్య కానీ ఎవరైనా మహిళలకు సంబంధించి ఇవన్నీ కష్టపడతా ఉన్నారు. వాళ్ళ జీతాన్ని మనం హౌస్ వైఫ్ ఖాళీగా ఉంటుందని అనలేము. ఇవన్నీ పనులన్నీ చేయాలంటే మనం ఇతర వర్కర్స్ను నన్ను పని వాళ్ళని పెట్టుకుని చేసుకోవాలంటే ఎన్ని వేలు ఇవ్వాల్సి వస్తుందో అర్థం చేసుకోవాలి. అంత పని వాళ్ళని పెట్టుకుని అంత ఆటగులు చేస్తారా లేదనేది ఒక ప్రశ్నార్థకం. రోజు వస్తారా లేదనేది. అమ్మకు ఆదివారం సెలవు ఉంటుందా, భార్యకు ఆదివారం సెలవు ఉంటుందా? ఉండదు కదా. పని వాళ్ళకి ఫంక్షన్ ఏమైనా జరిగితే వెళ్ళిపోతారు. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో ఉత్పత్తి రంగంలో ఏదైతే ఉన్నదో, లేకపోతే శ్రామిక వర్గ రంగంలో ఏదైతే ఉన్నదో, దేశాభివృద్ధిలో జాతీయ ఆదాయంలో మహిళల వాటా ఉండటం వల్ల మాత్రమే దేశాభివృద్ధి జరుగుతుంది. అందుకే అది అక్కడ బేసిక్ ఏదైతే ఉన్నదో పునాదులు బాలికా విద్య దగ్గర స్టార్ట్ అవుతాయి. అందుకోసం దీంతో ఇప్పుడు అనేక సమస్యలు మహిళలు ఎదుర్కొంటున్నారు. పిల్లల అక్రమ రవాణా, ముఖ్యంగా గర్ల్ చైల్డ్ అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు. వ్యభిచార కేంద్రాలకు అమ్ముతూ ఉన్నారు, లేకపోతే కిడ్నీలు ఆర్గాన్స్ దించుకొని అమ్మేస్తున్నారు, లేకపోతే బెగ్గర్స్గా గుడుల దగ్గర, చర్చిల దగ్గర, మసీదుల దగ్గర బెగ్గర్స్గా పెడతా ఉన్నారు. ఇట్లా రకరకాల సమస్యలను ఫేస్ చేస్తున్నారు. అందుకోసం ఎడ్యుకేషన్ ఉండటం వల్ల మాత్రమే మహిళా సాధికారత వైపు అడుగులు పడతా, ఆ వైపుగా బాలికా సాధికారత, మహిళా సాధికారత, సో ఆ విధంగా ముందుకు పడతాయి. కాబట్టి విద్య అనేది గర్ల్ చైల్డ్కి సంబంధించి 100కి 100% కాదు, 100కి 1,00,000% అవసరం. నేను 3 సార్లు చెప్పదలుచుకున్న బాలికా విద్య ప్రధానమైంది, బాలికా విద్య ప్రధానమైంది, బాలికలకి విద్య ప్రధానమైంది అనేది నేను 3 సార్లు చెప్పాల్సి వస్తే 3 సార్లు అదే మాట చెప్తాను. సో ఆ విధంగా మాత్రమే సమాజ అభివృద్ధి జరుగుతుంది, దేశం ఆ విధంగా ముందుకు పోతుంది తప్ప సో ఈ మామూలుగా బొచ్చెలు తోముకుని బట్టలు తోముకుని ఇంట్లో కూర్చోవటం అదొక భాగం. కానీ తద్వారా ఉత్పత్తి రంగంలో ఏదైతుందో వ్యవసాయ, పారిశ్రామిక వివిధ రంగాల్లో భాగస్వాములు కావటం వల్ల జాతీయ ఆదాయం పెరుగుతుంది, దేశం అభివృద్ధి చెందిన దేశాల సరసన వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంలో ప్రస్తావిస్తున్నాను.
సో అంబేద్కర్ చెప్పినా, పెరియార్ రామస్వామి చెప్పినా, లేకపోతే సంత్ గాడ్గే బాబా చెప్పినా, లేకపోతే జ్యోతిరావు పూలే చెప్పినా, సావిత్రిబాయి పూలే చెప్పినా, ఫాతిమా షేక్ చెప్పినా, వీళ్ళంతా ఎవరు చెప్పినా కూడా వాళ్ళ ఆశయాలు ఏదైతే ఉన్నాయో బాలికా విద్య, మహిళా సాధికారత ద్వారా మాత్రమే ఈ దేశ అభివృద్ధిలో దేశం అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. ఆ వైపుకు అడుగులు పడాలని చెప్పేసి పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. So విద్య జీవన వ్యవస్థలకు సోపానం. విద్య మాత్రమే మానవ వ్యక్తిగత వికాసానికి పునాది. విద్య మానవ అభ్యుదయానికి నాంది. విద్య పునాదుల మీదనే నూతన సమాజం రూపొందించాలి. అందుకే అనేక మంది మేధావులు చెప్పినటువంటి మాటల్ని మనన చేసుకుంటూ ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో తిండి కంటే నేను చెప్పాల్సి వస్తే తిండి ఫస్టా చదువు ఫస్ట్ అంటే చదువుకోమని చెప్తాను. సో తిండి అనేది అవసరం కావచ్చు, నేను కాదని అంటలా. రోజువారీ దినచర్యలో అన్నం తినకుండా, ఫుడ్ తినకుండా మనం బతకలేం. కానీ సో తిండి తాత్కాలికమైనటువంటి ఎనర్జీని ఇస్తే చదువు జీవితకాలమైనటువంటి ఎనర్జీని ఇస్తుంది. అది చదువుకునే వయసులో చదువుకోవాలి. సో ఆ వైపుగా ఈ దేశంలో అడుగులు పడుతున్నాయని భావిస్తూ ఉన్నాం. ఆ అవకాశాలు ఇంకా చాలా, ఇంకా 100కి 30 నుంచి 40% ఈ బడులు గ్రామీణ ప్రాంతాల్లో గత ప్రభుత్వాలు మా రాష్ట్రాలలో 4000 స్కూల్స్ బంద్ చేసినాయి. ఇప్పుడు 9000 నుంచి 14-16 వేల స్కూల్స్ ప్రభుత్వ పాఠశాలలో బంద్ చేసే కార్యక్రమం అయితే నడుస్తుంది. అట్లా అట్టడుగు వర్గాల పిల్లలకు సంబంధించి చదువు అందుబాటులోకి రానటువంటి పరిస్థితి అయితే ఉన్నది. కాబట్టి సో ప్రభుత్వం 400 కోట్లు 500 కోట్లు కోసం కక్కుర్తి పడకుండా బాలికా విద్యే కాదు, అట్టడుగు వర్గాలకి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడం ద్వారా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళగలిగే వాళ్ళు వెళ్ళనండి, ఎగువ మధ్యతరగతి, మధ్యతరగతి ధనికుల పిల్లలు వెళ్ళనండి. సో వెళితే ప్రాబ్లం లేదు. కానీ అట్టడుగు వర్గాల పిల్లలు, పేద వర్గాల పిల్లలు, సామాన్య ప్రజల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళాలంటే ఈ దేశంలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగటానికి, భవిష్యత్ తరాలు నిర్మించడానికి మనం ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడం ద్వారానే ఇవన్నీ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా మనం కృషి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.